గంజాయి కేసును చేధించిన పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తులను NDPS act కింద అరెస్ట్ చేయడం జరిగిందని డిఎస్పీ శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి డిఎస్పీ మాట్లాడుతూ ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒక వ్యక్తి ఇంట్లో గంజాయి, ఆల్బోజోలం ఉన్నట్లుగా ఎస్ఐ మహేష్ కి వచ్చిన సమాచారం మేరకు తనిఖీ చేయడం జరిగిందని, తనిఖీలో భాగంగా 5 గ్రాముల ఆల్బోజోలం దొరికిందని తెలిపారు. ఈశ్వర్ గౌడ్ కు ఆల్ఫోజోలం సప్లై చేసిన నారాగౌడ్ కు కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ ముమ్మరం చేయగా గంజాయి, ఆల్ఫోజోలం, క్లోరక్ హైడ్రేట్ దొరికాయని అన్నారు. కానీ ఈశ్వర్ గౌడ్ నాకు వీటితో ఎలాంటి సంబంధం లేదని అదే గ్రామానికి చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేయగా లక్ష్మణ్ విచారించడం జరిగిందని ఎల్లారెడ్డి డీఎస్పీ తెలిపారు. పోలీసుల విచారణలో లక్ష్మణ్ నాకు శ్రీనివాస్ గౌడ్ 15,000 రూపాయలు ఇచ్చి ఈ వస్తువులు సంచిని ఈశ్వర్ గౌడ్ ఇంట్లో పెట్టి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు వచ్చి ఈశ్వర్ గౌడ్ను అరెస్ట్ చేస్తారని చెప్పడంతో లక్ష్మణ్ ఈ పని చేశారని ఒప్పుకున్నారని తెలిపారు. గంజాయి 55 గ్రాములు, ఆల్ఫోజోలం 90 గ్రాములు, ఒకటి 190 గ్రాములు, మరొక ప్యాకెట్తో పాటు క్లోరోహైడ్రేట్ 140 గ్రాములు లభించడంతో వీటిని సీజ్ చేసి ప్రస్తుతం లక్ష్మణ్, నారాగౌడ్, ఈశ్వర్ గౌడ్ను అరెస్ట్ చేస్తామని అన్నారు. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన శ్రీనివాస్ గౌడ్ పరారీలో ఉన్నాడని నిందితుని పట్టుకోవడం స్పెషల్ టీం ఏర్పాటు చేశారు. హైదరాబాద్ పంపినట్లుగా తెలిపారు. ఈ కేసును ఇంత తొందరగా చాకచక్యంగా వ్యవహరించి ఛేదించిన సిఐ రవి నాయక్ను మరియు ఎస్ఐ మహేష్లకు జిల్లా ఎస్పీ సింధు శర్మ అభినందిస్తూ పోలీస్ శాఖ తరపున బహుమతి కూడా త్వరలో అందించడం జరుగుతుందని డిఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
అలా శ్రీనివాస్ గౌడ్ తోటి రెగ్యులర్ గా మాట్లాడి ఎక్కువ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఏదైతే డ్రగ్స్ పెట్టినావా లేదా అని చెప్పి కాంటాక్ట్స్ ఉన్నాయి, సిడిఆర్ తీయాల్సి ఉంది కాబట్టి వారి సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అయితే దీనికి ఈ విధంగా కళ్ళు మామూలకు సంబంధించిన విషయాలలో ఈ శ్రీనివాస్ గౌడ్కు ఈశ్వర్ గౌడ్కు మధ్యలో వీళ్ళు గొడవలు ఉన్నాయి. ఈ గొడవలకు సంబంధించి పాత కేసులు కూడా ఇతని ఏమేమి కేసులు ఉన్నాయి, ఇతని మీద ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంది, శ్రీనివాస్ గౌడ్ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ కూడా పూర్తిగా మేము తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ముగ్గురిని ప్రస్తుతం ఈ రోజు అరెస్ట్ చేసి ముగ్గురిని మాత్రం ఈ రోజు కోర్టు ముందు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా అతని దగ్గర నుంచి ఇంకా ఏమైనా డ్రగ్స్ ముఠా తోటి ఏమైనా సంబంధం ఉందా, అతను ఎందుకోసం ఇది ఎట్లా కొనడం జరిగింది, ఏ విధంగా ఇవి తీసుకొచ్చిండు, ఎందుకోసం ఇట్లా చేయాల్సి వచ్చిందనే విషయంలో కూడా పూర్తి వివరాలు నిజాయితీగా జెన్యున్ గానే మేము చేసి న్యాయం జరిగేటట్టు చూస్తాము.